టన్నుకి ఎంత?
550 రూపాయలు టన్నుకు.
3,550 రూపాయలు టన్ను కేటాయిస్తుంది.
ఈ షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు జహీరాబాద్ తీసుకుపోయి చూపించారు. అక్కడ పోయిన తర్వాత వ్యవసాయం ఏందనేది తెలుసుకున్నా నేను అసలు.
అవును అవును. ఈ చెరుకు కూడా ఎక్కువ అక్కడ జహీరాబాద్ సైడే పండిస్తుంటారు.
ఇంకోటి, ఇది అసలు తేలిక పొలం, నిస్సారమైన పొలం ఇప్పుడున్న పొలం.
ఏంది ఇప్పుడు మనం ఉన్న పంట? ఏ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకల్ మండల కేంద్రం వర్నే గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు శివారెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి ఇది చెరుకు పంట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల వాణిజ్య పంటలు సాగు చేస్తుంటారు. మిర్చి, పత్తితో పాటు ఈ చెరుకు కూడా ఒక వాణిజ్య పంటగా చెప్తూ ఉంటారు. తక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నప్పుడు కూడా ఈ చెరుకు సాగు చేసిన రైతులు అయితే మంచి దిగుబడులు సాధిస్తూ చెరుకులో కూడా ముందుకు సాగుతుంటే రైతులు చాలా మంది ఉన్నారు. మరి అలాంటి రైతే శివారెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క శివారెడ్డి ఈ మహబూబ్ నగర్ పాలమూరు జిల్లాలో తక్కువ విస్తీర్ణంలో సాగేటువంటి పంటగా కూడా చెప్పుకోవచ్చు చెరుకు పంటని. మరి చెరుకు పంటను ఎన్ని సంవత్సరాల నుంచి పంట సాగు చేయడం జరుగుతుంది, ఎన్ని ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది, ఈ చెరుకు పంటను ఒక ఎకరంలో సాగు చేసుకున్నట్లయితే ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్లో చెరుకు రైతు పండించిన తర్వాత టన్నులకి ఎంత రేటు పలికే అవకాశం ఉంటుంది, చెరుకును తీసుకుపోయి మార్కెట్ ఎక్కడ అమ్మడం జరుగుతుంది, చెరుకు పండిస్తే ఒక ఎకరాకి ఎంత నికర ఆదాయం వస్తుంది అనేటువంటి విషయాలు పూర్తి స్థాయిలో ఈ చెరుకు రైతు శివారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే శివారెడ్డి గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే. మేము 20 సంవత్సరాలకెళ్ళి చేస్తాం.
20 సంవత్సరాల నుంచి.
20 సంవత్సరాలు.
ఎంత భూమి ఉంది సార్ మనకి?
మనకు 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాల భూమి ఉంది. ఏమేమి పంటలు పండిస్తుంటారు?
వరి, పత్తి, చెరుకు. అయితే చెరుకు ఇప్పుడు ఇది మూడోసారి వేయడం ఇక్కడ.
3 సార్లు వేసి ఇప్పటికి.
అంటే కృష్ణవేణి షుగర్ ఫ్యాక్టరీ అని ఇక్కడ ఉంది మాకు దగ్గరలో. అప్పుడు రేట్ తక్కువ ఉండే, ఇప్పుడు రేట్ బాగుంది అని చెప్పి మళ్ళీ దీనికి రావడం జరిగింది.
మొత్తానికైతే మీరు వరి పత్తి పండిస్తుంటారు,
ఈ ఏరియా మెయిన్ మొత్తం కాటన్, వరి ఓన్లీ.
కాటన్ వరి పండిస్తారు. ఇక మీకు షుగర్ ఫ్యాక్టరీ రావడంతో ఈ చెరుకు విస్తీర్ణం అనేది పెరిగింది అన్నట్టు.
పెరిగింది.
మొత్తానికి ఇప్పటి వరకు అయితే ఒక 3 సార్లు పండించారా?
ఇది మూడో క్రాప్.
ఇది మూడో క్రాప్,
మూడో క్రాప్ అంటే అంతకుముందు 2 సార్లు వేసినా తీసేసినా, మళ్ళీ ఇప్పుడు మూడో క్రాప్.
ఇది మూడో క్రాప్ అన్నట్టు.
ఇది మూడో క్రాప్.
ఓకే, చెరుకు పంట సామాన్యంగా ఎన్ని నెలల పంట ఇది? ఎన్ని రోజుల పంట ఉంటుంది?
ఇది 10 మంత్స్ అయితే పక్కా.
10 నెలలు.
10 నెలలు ఒకసారి నాటుకుంటే 3 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఒకటేసారి పెట్టుకుంటే 3 సంవత్సరాలు.
3-4 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఏది మన కన్నులు ఒకసారి తెచ్చి పెట్టుకున్నట్టయితే
తెచ్చి పెట్టుకున్నాం అనుకో 3 సంవత్సరాల వరకు ఉంటుంది.
ఇక మళ్ళీ తీసేయాల్సిన అవసరం లేదన్నట్టు.
తీసే అవసరం ఏం లేదు.
అదే కొట్టేసుకోవాలి, మళ్ళీ అదే పెరుగుతుంది.
మళ్ళీ అదే పెరుగుతుంది ఆటోమేటిక్.
కానీ కొట్టేయాలంటే మాత్రం 10 నెలల సమయం పడుతుంది అన్నట్టు.
పక్క 10 నెలలు.
10 నెలలు అంటే ఇక సంవత్సరానికి ఒక పంట అని చెప్పి.
సంవత్సరానికి ఒక పంట. ఏదైనా కాటన్ అయినా సంవత్సరానికి ఒక పంటే అవుతుంది కదా.
అవునవును.
ఒక వరి ఒకటే 2 Crops అవుతుంది.
అంటే ఇక్కడ వర్షాధారంగా పండిస్తుంటారా మీకు?
ఏది కాటన్ వర్షాధారం, వరి చెరుకు మాత్రం నీటి ఆధారం. బోర్ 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 వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు బోరు, మీకు బోరు వ్యవస్థ ఉందా చెరుకుకి? ఇప్పుడు చెరుకుని బోరు ద్వారా పండిస్తున్నారు.
బోర్ ద్వారానే డ్రిప్ వేసినాం, బోర్
ఇప్పుడు ఏంది మొత్తం డ్రిప్ ద్వారా పండిస్తారు చెరుకు?
డ్రిప్ ద్వారానే.
డ్రిప్ ద్వారా చేస్తారు అన్నట్టు.
డ్రిప్ ద్వారానే.
ఎట్లా నీటి వసతి బాగుందా ఇక్కడ?
బాగుంది, బాగుంది. గ్రౌండ్ వాటర్ బాగానే ఉంది.
గ్రౌండ్ వాటర్ బాగానే.
Present ground water.
నార్మల్గా చెరుకు పండిస్తే నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది?
2 రోజులకు ఒకసారి. ఇప్పుడు వేసవిలో అయితే రోజు 2 అవర్స్ డ్రిప్ ఇస్తే చాలు. మిగతా టైంలో అయితే తక్కువనే అవసరం పడుతుంది.
వారానికి ఎన్నిసార్లు పెట్టాల్సి వస్తుంది?
1-2 సార్లు మిగతా సమయంలో.
1-2 సార్లు మిగతా సమయంలో అయితే. ఇంకా వర్షాకాలం అయితే అవసరం, ఇంకా ఎండాకాలం మాత్రం రోజుకు ఒకసారి
వర్షాకాలం అవసరమే లేదు. రోజుకు 2 గంటలు అని ఇస్తే బాగుంటుంది.
బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
ఓకే. నార్మల్గా చెరుకు మీరు 10 నెలల సమయంతో కూడుకున్నటువంటి పంటగా చెప్తున్నారు కదా, ఈ చెరుకు 10 నెలలు పెరగాలంటే దీనికి ఎరువుల యాజమాన్యం ముఖ్యమైనది.
అవునండి.
ఏంది ఎరువులు ఏమి ఇస్తారు, ఎన్ని ఎన్ని రోజులకి ఇస్తుంటారు?
ఎరువులు మనం ప్లాంటింగ్ అప్పుడే సూపరు పొటాష్ వేస్తామండి. తర్వాత యూరియా పొటాష్ వేస్తాం.
ఏది ఫస్ట్ మీరు కండ్లు పెట్టినాక?
కళ్ళు పెట్టిన అంటే ఒక నెల తర్వాత. ఇప్పుడు ఇది నేను ఫిబ్రవరి 10కి ప్లాంటింగ్ చేసిన.
ఇది ఫిబ్రవరి.
ఫిబ్రవరి అయితే అది మొలవడానికి 10-12 రోజులు పడుతుంది.
మొలక మనకి పెట్టిన తర్వాత మొలక బయటికి రానిక.
మొలక భూమి మీదకి రావడానికి 15 రోజులు పడుతుంది. అంటే దాదాపు ఫిబ్రవరి ఎండింగ్ మొలిసింది ఇది. అటువంటి అయిన తర్వాత మళ్ళీ నెల నెల 15 రోజులు అంటే మన ఏప్రిల్ 10కు మళ్ళీ వేసిన రెండో దఫా యూరియా.
అంటే మొత్తానికి అయితే 2 నెలలకి నెలకు ఒకసారి వేసుకోవాలా?
అంతే. ఏం లేదు, ఇప్పుడు పెరిగేంత వరకే వేయాలి. అవతల ఏం అవసరం ఉండదు.
అవసరం లేదు, డ్రిప్ మీద వేసుకోవచ్చు, వాటర్ సాలబుల్ ఫిట్లో వేసుకో.
డ్రిప్లు వేసుకోవచ్చు. డ్రిప్పులు వేసుకోవచ్చు.
ఓకే
ఇప్పుడైతే ఒక 2 మాటలు మాటకం ఇట్లా వస్తుంది. ఆ తర్వాత వాటర్ సెటబులే.
ఓకే. నార్మల్గా ఇప్పుడు మీ విషయం ఇక్కడ రావడం సందర్భం ఏంటంటే మీరు కొత్త ఎరువు ఒకటి వాడుతున్నారని తెలిసింది చెరుకు పంటలో, మంచి మార్పులు కూడా గమనించామని చెప్పారంట.
అవునండి, అవును,
ఏంది అసలు ఏంది అది ప్రోడక్ట్ అది?
100%. ఇది భూమ్యాగ్జిన్ అని నేను యూట్యూబ్లోనే చూసిన. తూర్పుగోదావరి జిల్లాలో రామారావు అనే రైతు అదే లీజుకే 120 ఎకరాల వరి శిస్తు చేస్తున్నాడు అంట.
అవును, అది నేను కూడా వెళ్ళి తీసినాం. అవును.
అసలు నేనేం పరిశాన నేను చూస్తుంటే ఇంత లీజుకే 120 ఎకరాల పొలం చూస్తే ఆయన దాంట్లో ఇది చూడంగా ఇది చూడాలి, మనం కూడా వాడి చూడాలని ఆన్లైన్లో నేను సెర్చ్ చేసి ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించిన.
అక్కడ వేరే ఒక రైతు 120 ఎకరాల వరిలో పండిస్తున్న రైతు చూద్దాం అంతా అన్ని ఎకరాల ఇది వాడుతుంది కదా అని.
చూద్దాం అయితే నేనేమనుకున్నా అంటే యూట్యూబ్లో అన్ని బోకస్ ఉంటాయి, చాలామంది లైక్స్ కొరకు పెడుతుంటారు. కాకపోతే ఒకసారి చూస్తే దాని గురించి తెలియాలి, ఇప్పుడు అసలు ఒరిజినల్ ఏంది అనేది మనకు ఫ్యాట్ తెలియాలి అని చెప్పి 2 బాటిల్ తెప్పించిన.
అవును అవును, రియల్ అనేది.
తెప్పించి ఓన్లీ బాటిల్ సగమే వేసిన నేను ఈ 2.5 ఎకరాలకు.
2.5 ఎకరాలకి బాటిల్న్నర
నా బాటిల్న్నరనే వేసిన, ఏంది ఖాళీ యూరియాలో కలిపి వేసిన అంతే.
యూరియా కలిపి సల్లుకూర అన్నట్టు.
చల్లే పోసిన మొదలు అక్కడ అంతే.
ఎన్ని రోజులు అయింది ఇది వాడి మీరు భూమా?
మేము ఓన్లీ 1 మంత్ అయింది, కరెక్ట్ 1 మంత్ అయింది.
1 మంత్. ఏమనిపించింది తేడా ఇది వాడినాక?
అసలు గ్రోతింగ్ కానీ ఈ కలర్ కానీ గ్రీన్నెస్ కానీ మనం సేంద్రియ ఎరువు వేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ టైప్ ఉంది.
మీరు ఆల్రెడీ 2 సార్లు చెరుకు పండించామని చెప్పారు కదా, దానికి దీనికి తేడా ఎట్లా, ఏం గమనించారు?
పండించ అప్పటికి అసలు అప్పుడు మాకు 40 టన్నులే వచ్చింది అప్పుడు. ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్ 60 నుంచి 70 టన్నులు ఈజీగా వస్తుంది అని ఉంది ఎకరాకి.
ఒక ఎకరాకి 40 టన్నుల చెరుకు వస్తుంది.
ఇంతకుముందు వచ్చింది కానీ ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
అంటే అంత రిజల్ట్ కనిపించిందా ఇది?
పిల్క శాతం పెరిగింది, గ్రోతింగ్ గ్రీనింగ్నెస్ కూడా చాలా అది లేకుంటుండే గ్రీన్నెస్.
ఇది ఇంతకుముందు గ్రీన్నెస్ లేకపోతుండేనా? ఇంత గ్రీన్నెస్ ఉండకపోతుండే.
ఇప్పుడు ఇట్లా వ్యవసాయం వచ్చిందంటే అసలు చూడబుద్దే కాకుండా ఇప్పుడు ఇట్లకెళ్ళి రోడ్డు పట్టు పోతుంటే ఎవరు ఏం చేసినావు ఈసారి, ఎప్పుడు ఇట్లా రాకుండే, ఎప్పుడు ఇట్లా రాకుండే, ఏం చేసినావు ఏం చేసినావు అంటే అదేదో చేయవలసింది చేసినా మనం కావాల్సింది ఎతికినాం పట్టినాం.
దాన్ని ఒకటి దీని నుంచి మనకు ఒకటి దొరికింది.
ఓకే. మొత్తానికైతే ఇది ఏంది, ఎట్లా వాడుకోవాలి ఇది రైతులు ఎవరైనా కొత్తగా?
యూరియాలా కలిపి వాడుకోవాలి. ఒక కలుస్తుంది.
మిక్స్ కలుస్తుందా ఇది? ఎట్లా ఉంటుంది ఇది? లిక్విడా?
లిక్విడే, బ్లాక్ కలర్ ఉంటుంది.
లిక్విడ్ ఉంటుంది, యూరియాలో కలుపుకోవాలి. Black colour.
Micro న్యూట్రిస్ అంతే ఓన్లీ ఇది.
Micro nutrients plus.
కాకపోతే మంచి వాల్యూ ఉన్న ప్రోడక్ట్.
ఎంత ఇది, దీని ధర ఎంత?
750 రూపాయలు,
750 రూపాయలు. ఎంత ఇది, ఎంత ఎంఎల్ ఉంటుంది?
1000 ml ఉంటుంది, 1 లీటర్
1 లీటర్ అన్నట్టు. లీటర్ వచ్చేసి 750 రూపాయలు పెట్టి కొనుక్కోరు.
750 రూపాయలు.
50 కిలోల యూరియా కలుపుకొని చల్లిరు అన్నట్టు
50 కానీ 52 బస్తాలకు కలిపినా కూడా ఏం కాదు, నడుస్తుంది.
నడుస్తుంది అన్నట్టు. ఓకే.
యూరియా మొత్తం నల్లగా అవుతుంది. ఇంకా దాంట్లో ఎంబడి మొదలు ఎంబడి పోస్తే దాని రిజల్ట్ మనకు అంతా ఒక 15-10 డేస్ అయిన తర్వాత అసలు 1 మంత్లో ఇంతవరకు ఇంకా 1 మంత్ అయింది. మళ్ళీ కూడా నేను వాడాలనుకున్నా కానీ ఇంకా ఇప్పటికీ అది గ్రీన్నెస్ తగ్గలే.
ఓకే. అంటే చెట్టు గ్రోత్ కూడా ఎట్లా హైట్ పెరిగిందా?
ఆ గ్రోత్ ఇంకా చాలా ఇటు వేరు. ఇప్పుడు 3 మంత్స్ ఇప్పుడు నా ఎంబడి నాటిన
మన హైట్కి వచ్చింది
వాళ్ళకి దీంట్లో సగంలోనే ఉన్నారు వాళ్ళు, వేరే వాళ్ళు అయితే.
వేరే వాళ్ళైతే, ఇది వాడకున్న రైతులైతే.
నాకు అనిపించింది అబ్బా ఇది ఎంత దీని పనితనం ఏందనేది నాకు అర్థమైపోయింది.
ఓకే. ఇప్పుడు కొత్త రైతులు కూడా ఎవరైనా వచ్చి అడిగారు అనుకో, చెప్పగలుగుతారు వాళ్ళకి వాడొచ్చని?
ఖచ్చితంగా వాడుకోవచ్చు ఇది, అసలు ఎవరైనా వాడుకోవచ్చు, ఏ పంటలకైనా వాడుకో.
ఎవరైనా వాడుకోవచ్చు, ఏ పంటలకైనా
కాకపోతే 30 డేస్ అయినాక యూజ్ చేయాలి.
పంట వేసిన
ఏ క్రాప్ అయినా 30 డేస్ అతను వాడాలి.
అయిపోయిన తర్వాత ఎదిగే సమయంలో దీన్ని వాడుకోవాలన్నట్టు. పంట ఎదుగుదల ఉండే టైంలో దీన్ని వాడుకుంటే మంచి ఎదుగుదల.
పిలక దశకు కానీ క్రాపింగ్ కానీ ఏదైనా నెంబర్ 1.
ఓకే. పిలకలు కూడా అధికంగా కనిపించినాయి.
అధికంగా అనిపిస్తుంది మాకు. అప్పుడు ఇది ఎంత 2, 3, 4, 5 వరకు ఉంటుంది.
నార్మల్గా ఇది అయినప్పుడు ఎన్ని పిలకలు ఉంటున్నాయి చెరుకు గడకి?
ఇప్పుడు 10 వరకు వచ్చినాయి,
ఒకటే మన నాటికి 10 జీబీ.
10 వరకు వచ్చినాయి.
దీన్ని బట్టి చూస్తే మీరు అంటే 20 టన్నుల వ్యత్యాసం కనిపిస్తారు.
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, సమస్యనే లేదు.
నా ఇప్పుడు మీరు
మనకిప్పుడు పిల్క ఉందంటే ఇప్పుడు ఒక పిల్క ఉందంటే అది 1 కేజీ అనుకుందాం. 10 పిల్కలు అంటే ఒక మొక్కకే 10 కేజీలు వచ్చినట్టు కదా.
అవును, రైతుకి లాభమే.
ఆ లెక్కలు ఇప్పుడు మనకు 3,550 రూపాయలు ఫ్యాక్టరీ టన్నుకు 550 రూపాయలు టన్నుకు.
ఎంత టన్నుకి? టన్నుకి ఎంత? 3,550 రూపాయలు టన్ను కేటాయిస్తుంది. దీనివల్ల మీకు డబల్ ఈజీ.
మరి డబల్ అసలు కాటన్ వరిలో అసలు రాదండి. ఇది యాక్చువల్ కరెక్ట్. నాను ఈ షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు జహీరాబాద్ తీసుకుపోయి చూపించారు. అక్కడ పోయిన తర్వాత వ్యవసాయం ఏందనేది తెలుసుకున్నా నేను అసలు.
అవును అవును. ఈ చెరుకు కూడా ఎక్కువ అక్కడ జహీరాబాద్ సైడే పండిస్తుంటారు.
ఇంకోటి ఇది అసలు తేలిక పొలం, నిస్సారమైన పొలం ఇప్పుడున్న పొలం దాదాపు ఇది ఈ తేలిక నేల అంటారు, చౌడు కాదు, చౌడు పొలం ఏం కాదు, గొలుకు పొలమే, తేలిక నేల అంటారు.
ఏంది ఇప్పుడు మనం ఉన్న పంట ఏంది ఇది? ఏం భూమి ఇది? తేలిక చౌడు నేల అంటారా? అలాంటి నేల కూడా
అలాంటి నేలలు అసలు మనం 2-3 ట్రాక్టర్ల టన్ను పశువుల వేరే వేస్తే ఎట్లా వస్తుందో ఆ టైప్ ఉంది ఇది.
ఓకే, అంత రిజల్ట్ చూపిస్తుంది 1 లీటర్.
అట్లా ఇప్పుడు వేసిండ్రు మా పక్క గ్రామాల్లో ఎరువు కొట్టి వేసిండ్రు వాళ్ళకు, ఈ నాకు చాలా తేడా ఉంది.
చాలా తేడా. ఓకే.
నేను అది వేయకున్నా కూడా నాకు ఈ రకంగా ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు చెరుకు పండిస్తారు కదా సార్, విత్తన మోతాదు ఒక ఎకరాకి ఎంత పడుతుంది?
2.5 టన్నులు పడుతుంది విత్తనం మోతాదు.
విత్తన మోతాదు. దీంట్లో ఏమైనా రకాలు ఉంటాయా చెరుకు?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
ఏమేమి రకాలు ఉంటాయి సార్?
811 ఉంది. ఇది 294 297 ఇది.
ఏది కో వెరైటీ?
కోవేర్ అయితే 297 అని ఇది.
297 అనే వెరైటీ.
ఇవి కొంచెం పందులు కూడా బాగా తినవు, గ్రీనింగ్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ కూడా బాగా వస్తుంది.
ఓకే. కలర్ ఏంది ఇది? ఏం కలర్ ఇది చెరుకు? మన తెలుపా లేకుంటే
ఇది లే గ్రీన్గానే ఉంది, తెలుపు అనేది ఏమి ఉండదు.
తెలుపు ఏమి ఉండదు అన్నట్టు నార్మల్గా
తెలుపు తెలుపు అంటే కట్టే వైట్ వచ్చేస్తుంది, అప్పటికి పూర్తిగా వైట్ వచ్చేస్తుంది.
వైట్ వచ్చేస్తుంది, పూర్తిగా వైట్ వస్తుంది.
మేము విత్తనం తెచ్చినప్పుడే చూసినా పూర్తిగా వైట్ ఉంటుంది, మొత్తం వైటే కనిపిస్తుంది, మొత్తం వైటే ఉంటుంది.
చెరుకు గడ మొత్తం కూడా వైట్ వచ్చేస్తుంది. ఓకే ఓకే. ఇప్పుడు ఈ చెరుకు మీరు పండిస్తున్నప్పుడు చెరుకులో మనకి చీడపీడల సమస్య ఏమైనా ఉంటుందా
చీడపీడలు అది ఏమి ఉండదు, మోగిపూరుగా అనేది ఉంటుంది. కాకపోతే విత్తన శుద్ధి అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ పెట్టుకునేటప్పుడు.
చెరుకు పెట్టుకున్నప్పుడే?
అది వాళ్ళు కంపెనీ వాళ్ళు UPL వాళ్ళది ఏదో ఒక ప్రోడక్ట్ ఇచ్చిండ్రు, అది వాడినందుకు అసలు ఒక్క తోటి కూడా మోగిపూరుగా అనే సమస్య లేదు.
అంటే విత్తనం పెట్టినప్పుడు విత్తన శుద్ధి చేసుకోవాలని చేసుకుంటే మొగి పురుగు సమస్య.
విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి, సమస్య అనేది ఉండదు.
తర్వాత మనకి ఇందులో ఎర్రకుళ్ళు సమస్య ఉంటుందంట కదా చెరుకులా?
ఇక్కడ ఈ విత్తనానికి అయితే ఏముండదు, ఏముండదు, ఏముండదు.
ఎర్రకుళ్ళు ఏముండదు, చెరుకు గడ ఎర్రానికి వస్తుందంట కదా.
వస్తుందేమో కానీ కొన్ని కొన్ని పొలాలకు వస్తుంది అది.
నార్మల్గా అయితే మీరు ఇంకేం పురుగు లాంటి సమస్య కూడా ఏముండదా?
మాది ఏం లేదు, ఓన్లీ పురుగు గిరుగు ఏమి ఉండదు అని నేను చెప్తాను కదా. విత్తన శుద్ధే మెయిన్.
విత్తన శుద్ధి మే.
అప్పుడు అది చిన్నప్పుడే తగులుతుంది. నేను కూడా వాడి చూసిన ఒకసారి ఇంతకుముందు విత్తనం వేసినప్పుడు అట్లే వేసవిలో నాటితే మోగి పురుగు తగిలి మొత్తం లాస్ అయిపోయింది.
ఓకే,
అంటే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తే బాగుంటుందైనా విత్తన శుద్ధిని ఇంపార్టెంట్ మెయిన్, అది చేయాలి.
ఇంపార్టెంట్ అన్నట్టు. ఓకే ఓకే. ఇప్పుడు ఈ చెరుకు పండిస్తారు, ఏ టైంలో రైతులు పెట్టుకుంటే ఈ చెరుకు బాగుంటుంది? ఏ సీజన్లో పెట్టుకోవాలి, ఏ నెలలో పెట్టుకోవాలి చెరుకు ఫస్ట్ స్టార్టింగ్ కొత్త రైతులను రావాలంటే?
కొత్త రైతులు ఇప్పుడు జూన్ జూలైలో పెట్టుకున్నా బాగానే ఉంటుంది, లేకపోతే నవంబర్ డిసెంబర్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది.
ఓకే, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కానీ మంచిది అయితే జూన్ జూలైలో స్టార్ట్ చేసుకుంటే వర్షాకాలం కాబట్టి మంచిగా ఉంటుంది.
వాటర్ మెయిన్, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇంకా వర్షాలకు ఇంకా మంచిగా గ్రోత్ ఉంటుంది, ఫాస్ట్ వెళ్ళిపోతుంటుంది గ్రోత్.
ఓకే. ఇప్పుడు 10 నెలల టైంలో పంట తయారైంది, ఇట్లా కోత ఏ విధంగా కోస్తారు చెరుకుని?
వాళ్ళే కంపెనీ వాళ్ళే తీసుకొస్తారు లేబర్ను, వాళ్ళే కాంట్రాక్ట్ బేస్ తీసుకొచ్చి వాళ్ళే వస్తారు. ట్రాన్స్పోర్ట్ ఇట్లా అంతా వాళ్ళదే ఉంటుంది.
ఇంకా మనం కూలీలను పెట్టి కోపించడం, మన దగ్గర చెరుకు ఉంది కంపెనీ వాళ్ళకి చెప్తే వాళ్ళే వస్తారు, మనం పండియడం ఒకటే.
ఏం లేదు, అంతా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే వస్తారు. ఓన్లీ మనం పండియడం ఒకటి, నీవు ఎంత పండిస్తావు అనేది వాళ్ళకి మెయిన్. నీ నుంచి కావాలి మా కంట్రీ ఇక్కడిది.
ఓకే ఓకే.
అది
ఇంత క్లియర్గా మీ చెరుకు సాగు గురించి ఇంత వివరాలు తెలియజేశారు. భూమాక్సిన్ కూడా బాగుందని చెప్తున్నారు.
చాలా బాగుంది,
ఇది వాడిన తర్వాత మీకు దాదాపు 20 టన్నుల వ్యత్యాసం కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
100% వస్తుంది.
చివరిగా మన వీడియో చూస్తుంటారు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి మీరు శివారెడ్డి అనే ఈ చెరుకు రైతుగా ఏమని చెప్తారు రైతులకి? ఈ భూమాక్సిన్ వాడుకోవచ్చా? వాడుకుంటే ఏ విధంగా ఉంటుంది?
భూమార్జిన్ 100% వాడుకోవచ్చు. 30 డేస్ తర్వాత అసలు ఒకసారి నేను చెప్తున్నా కదా, వాడి చూస్తే కానీ దాని ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియదు.
ఓకే
నేను చెప్తున్నా ఒకసారి వాడినా మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసిన, మళ్ళీ రెండోసారి కూడా వాడాలని.
ఓకే.
అట్లా ఏ పంటకైనా వాడవచ్చు.
మొత్తానికి కొత్త రైతులు ఎవరైనా వాడవచ్చు.
నేను అనుకుంటున్నా ఇప్పుడు నేనే ఈ సంవత్సరం ఒక 20 బాటిల్ వాడతానేమో అనుకున్నా.
ఓకే,
వరి ఇప్పుడు వరి కూడా ఒక 6-7 ఎకరాలు వేస్తా, దానికి కూడా
వాడదామనే ఆలోచన ఉంది.
ఇప్పుడు ఇది 10 ఎకరాలు చెరుకు, ఇప్పుడు 2.5 ఎకరాలు పెట్టినా ఇంకా 7.5 ఎకరాలు మళ్ళీ ఇప్పుడు ప్లాంటింగ్ చేద్దామనే ఆలోచనలే ఉన్నా.
ఓకే, చేద్దామని ఆలోచన ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు శివారెడ్డి గారు సాగు చేసినటువంటి ఈ 2 ఎకరాల చెరుకులో తను సాగు చేసినటువంటి ఈ చెరుకుకి భూమాక్సిన్ వాడడం వల్ల దాదాపు 20 టన్నుల వరకు దిగుబడి పెరిగిందనే ఆలోచన తను వ్యక్తం చేయడం జరుగుతుంది.
అది.
నార్మల్గా చెరుకు సాగు చేసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి ఎత్తు పంట ఇంత ఎత్తుగా ఉండదు. పక్కనున్న రైతులకి ఇంత పెద్దగా పెరగలేదు, పంట ఏపుగా కూడా పెరగలేదు. ఈ భూమాక్సిన్ వాడడం వల్ల ఆకులో గ్రీనరీ కూడా పెరిగిందని చెప్తున్నాడు. నార్మల్గా చెరుకు సాగు చేసే రైతులు ఇక్కడ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఒక ఎకరాకి వేసుకున్నటువంటి పశువుల టన్నులు ఒక టన్ను పశువుల ఎరువుతోటి సమానంగా వ్యవహరిస్తుందని చెప్తున్నారు. ఈ యొక్క భూమాక్సిన్ అనేది 750 రూపాయలు పెట్టి ఒక లీటర్ కొనుగోలు చేయడం జరిగింది. యూరియా లేదా ఎలాంటి ఎరువులైనా సరే దీన్ని కలుపుకొని వాడుకునే అవకాశం ఉంది. పంట ఎదిగే సమయంలో అంటే పంట ఏ పంటనైనా సరే పెట్టుకున్న 30 రోజుల తర్వాత దీన్ని వాడుకున్నట్టయితే మంచి సత్ఫలితాలు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. దగ్గరలోనే కొత్తగా షుగర్ ఫ్యాక్టరీ పడడంతో మాకున్నటువంటి ఈ తేలికపాటి నేలలో సైతం ఈ చెరుకు పండించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒక టన్నుకి 3700 రూపాయలు కూడా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ మాకు అందజేస్తుందని చెప్తున్నారు. దాదాపు 10 నెలల కాలం పాటు పెరిగేటువంటి పంటకి చివరి దశలో కూడా మాకు కూలీలు పెట్టి దీన్ని కోయించాల్సిన అవసరం లేదు. కంపెనీ వాళ్ళు నేరుగా వచ్చి పంటను చూపిస్తే వాళ్ళే కూలీలను పెట్టి కోసుకొని వెళ్ళి పంటను వాళ్ళే అమ్ముకునే అవకాశం ఉందని చెప్తున్నారు. రైతులకి 10 నెలల సమయం ఉన్నప్పటికీ కూడా ఈ పంట ఇతర పత్తి వరితో పోల్చుకున్నట్టయితే ప్రత్యామ్నాయంగా పంటగా చెప్తున్నారు ఇక్కడ సాగు చేసిన రైతు శివారెడ్డి గారు. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పంట పండించుకున్నా సరే పంట ఎదుగుదల కొరకు ఈ భూమాక్సిన్ వాడుకున్నట్టయితే మంచి దిగుబడులు పెరిగే అవకాశం ఉంది. ఈ భూమాక్సిన్ కొనుగోలు చేయాల్సిన అవసరం ఉన్న రైతులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే భూమాక్సిన్ ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.